ఈమె పేరు వెన్నెల. ఈమె నంద్యాల నుండే రావడం జరిగింది. వివాహమై 3 సంవత్సరాలు అయింది. ఇంకా సంతానము కొరకని ఎదురు చూస్తూ ఉంది. అప్పుడు ప్రభు యొక్క సన్నిధిలో నంద్యాలలో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మని యొక్క అభిషేక అంజూర పండుగలో పాల్గొని అభిషేకం తీసుకొని ఆ రోజు చెప్పబడిన వాక్యాన్ని ఎత్తిపట్టుకొని ప్రార్థన చేసుకున్నదట. ఆ ప్రకారంగానే ప్రభువా నాకు సంతానమునిస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటానని ఈ కుమార్తె ప్రభు దగ్గర మొక్కుబడి చేసుకుంది. ఆ నెల వచ్చింది, మరుసటి నెల వచ్చింది. ఆ రెండవ నెలలో మరి ప్రత్యేకంగా ప్రభు సన్నిధానంలో ఈ అంజూర ఫలం తీసుకొని అభిషేకం పొందుకొని ప్రభు నామం పేరట ద్రాక్షరసం త్రాగి నేను కన్సీవ్ అవ్వాలని కోరుకున్నదట. ఆ ప్రకారంగానే రెండవ మాసంలో కన్సీవ్ అయింది. 2025 సంవత్సరంలో తన కుమారుడు, దేవుడిచ్చినటువంటి కుమారుడు వెంట పెట్టుకుని వచ్చి సాక్షిగా నిలబడింది. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
నాకైతే శానాలు బట్టి తలనొప్పితో బాధపడుతున్నాను. తలకాయ నొప్పి ఈ కుడి భుజాల నుంచి తలలోకి వచ్చేది నొప్పి బాగా విపరీతంగా బాధపడుతుంటే అప్పటికప్పుడే కళ్ళు తిరిగిపోవటం, ముఖం వాసుకోవటం, చాలా హాస్పిటల్లో చూపించుకున్నా తగ్గలేదు. అయితే ఒకరోజు నేను బాగా నీరసంగా కూర్చున్నాను. కూర్చున్నప్పుడు పాస్టర్ గారు ఇక్కడ ప్రార్థన పెట్టే సంగతి అయితే నాకు తెలియదు. అంతకుముందు నుంచే మా మరదలు వస్తున్నారు ప్రార్థనకి. మా మరదలు ఫోన్ చేసి Addada పాస్టర్ గారు ప్రార్థన పెడుతున్నాడు, అక్కడికి వెళ్తున్నాం మేము, నువ్వు కాడ రా అంది. వచ్చినప్పుడు ఆ రోజుని ప్రభువా నా తలనొప్పిని తీసివేస్తే నేను 7 నెలలు వస్తాను నీ సన్నిధికి, 7వ నెలలో నేను సాక్ష్యం చెప్పుకుని నేను 5,000 టీవీ స్టాండ్స్ వరకు ఇస్తానని అనుకున్నాను. స్వస్థత ఇచ్చాడు దేవుడు, నా తలనొప్పి తగ్గిపోయింది.
నేనైతే దైవజనుడు వాక్యమును టీవీలో విని ఆశ కలిగాను. నా మేనగోడళ్ళకు పెళ్ళయి 13 సంవత్సరములు అవుతూ ఉన్నది. నా మేనగోడళ్ళు గర్భఫలం లేక ఉన్నారు. నేనైతే ఆశ కలిగి నీ సన్నిధికి తీసుకువస్తానని నా మేనగోడళ్ళకు ఫోన్ చేసి నేను దైవజనుడి దగ్గరికి తీసుకొచ్చి ఉన్నాను. 2 నెలలు వచ్చి ఉన్నది. మేనగోడలను దర్శించాడు దేవుడు. 3వ నెల జరుగుతూ ఉన్నది.
వెలటూరు నుంచి రావడం జరిగింది. పెళ్ళై 13 ఏళ్ళైనా పిల్లలు లేక బాధపడుతున్న తన మేనగోడల్ని దేవుడు దర్శిస్తాడన్న ఆశతో టీవీలో వస్తున్న సాక్ష్యాలు చూసి నా మేనగోడల విషయంలో కూడా దేవుడు దయతలిచి బిడ్డలను ప్రసాదిస్తాడన్నటువంటి ఆశతో తాను తన మేనగోడలను వెంటబెట్టుకొని 2 నెలలు రేపల్లెలో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు తీసుకుని రావడం జరిగింది. దైవజనుడి దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకోగా ప్రార్థించిన అంజూర ఫలాన్ని విశ్వాసంతో భుజించగా ఆమె గర్భాన్ని దేవుడు తెరిచాడు. ఆమె 3వ నెల గర్భవతిగా ముందుకు సాగుతూ ఉంది. దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం.